భార్యాభర్తలు అన్నాక గుట్టుగా కాపురం చేసుకోవాలి. ఏవైనా అభిప్రాయ భేదాలు వస్తే సర్దుకుపోవాలి. మరి కొంపలు కూల్చే వ్యవహారాలైతే గనక కోర్టులు ఉండనే ఉన్నాయి. అలాంటి అంశాలను కోర్టులే తేలుస్తాయి. కానీ హైదరాబాద్లోని ఓ దంపతుల కాపురంలో దేశభక్తి వర్సెస్ దేశద్రోహం అనే కీచులాట చొరబడింది. కట్టుకున్న భార్య తనకు ద్రోహం చేసినా భరిస్తానేమో కానీ దేశద్రోహిగా మారితే భరించలేనని భర్త చిరాకు పడుతున్నాడు. అలాంటి భార్యను తాను ఇక భరించలేనని కేంద్ర ప్రభుత్వానికి కంప్లైంట్ చేసి తాడో పేడో తేల్చుకుంటానని చిర్రుబుర్రులాడుతున్నాడు. ఇక ఏం చేసుకుంటావో చేసుకో పొమ్మని భార్యమణి బరి తెగించి మాట్లాడుతోంది. మరి ఇందులో ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఇందులో మతం కోణం కూడా ఉండడం. మరి అందులో ముస్లిం ఎవరు, హిందూ ఎవరు? అలాగే బరి తెగించి మాట్లాడుతున్న భార్యను ఈ భర్త గారు ఏం చేశారు? ఆద్యంతం ఆసక్తి కలిగిస్తున్న ఈ కీచులాట గురించి నెటిజన్లు విచిత్రమైన సలహాలు ఇస్తున్నారు.
భరించేవాడే భర్త, కొన్ని సందర్భాలు మినహాయింపు. భర్తలో దేశభక్తి, భార్యలో పాకిస్తాన్ మీద అనురక్తి. కోర్టుకెక్కినా ఫలితం లేదేమో సోషల్ మీడియాలో పోస్టింగ్.
पाकिस्तान मुर्दाबाद बोल,
तू मुर्दाबाद, तू हिदायत मुर्दाबाद, हिदायत हिदायत मुर्दाबाद, हिदायत मुर्दाबाद,
पाकिस्तान मुर्दाबाद बोल, भारत माता की जय, हिंदुस्तान जिंदाबाद, पाकिस्तान मुर्दाबाद बोल, पाकिस्तान मुर्दाबाद बोल, जल्दी बोल, पाकिस्तान मुर्दाबाद, भारत माता की जय, हिंदुस्तान जिंदाबाद।
नीच आदमी,
तू बोल पाकिस्तान मुर्दाबाद बोल, पाकिस्तान मुर्दाबाद बोल।
हिदायत मुर्दाबाद, हिदायत मुर्दाबाद।
यहाँ पे नहीं रुकने का तू, नहीं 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 नहीं, तेरे कांटेक्ट है पाकिस्तानी जासूस।
కాపురాన్ని ఆలుమగలు కట్టుకున్న అనురాగ గోపురంగా అభివర్ణిస్తారు. అడపాదడపా అభిప్రాయ భేదాలు తలెత్తినా అరమరికలు లేకుండా చర్చించుకుని సర్దుకుపోతూ ఉంటారు. అప్పుడే దాంపత్యం 3 వడియాలు 30 ఆవకాయ బద్దలు అన్నట్టుగా సాగిపోతుంది. కానీ ఏదో ఎమోషన్లో భార్యాభర్తలుగా మారిపోయి ఆ తర్వాత ఎవరి అభిప్రాయం వారిదే గ్రేట్ అనుకుంటే మట్టుకు ఇదిగో ఇలాగే ఉంటుంది మరి. అది కథ. విన్నారు కదా, భర్త పాకిస్తాన్ ముర్దాబాద్ అనాలని భార్యను డిమాండ్ చేస్తుంటే సస్యమీర అంటోంది ఈ భార్య రాక్షసి. కట్టుకున్నోడి మాట మీద ఇంత గౌరవమైనా లేదా అంటూ పాపం ఆ భర్తగారు తీవ్రంగా నిరాశ చెందుతున్నాడు. వారిద్దరి మధ్య ఎన్నిసార్లు ఇలాంటి ఘర్షణలు జరిగాయో తెలీదు. కానీ ఇక ఆ అర్ధంగి డామినేషన్ తట్టుకోలేనని భావించిన భర్త ఇటీవల తాజాగా వారి మధ్య జరిగిన సంభాషణను తను ఫోన్లో రికార్డ్ చేసి ఎక్స్, ఇన్స్టా, ఫేస్బుక్ వంటి సోషల్ మీడియా మాధ్యమాల్లో పోస్ట్ చేశాడు. అసలే ఇప్పుడు ఇండియా పాక్ మధ్య తీవ్రమైన ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దేశ ప్రజలంతా పాకిస్తాన్ పేరెత్తితేనే కస్సుమంటున్నారు. మరోవైపు దేశ ప్రజల్లో వెలువెత్తిన దేశభక్తిని చూసి స్ఫూర్తి పొందాడు లేక సమయానుసారం కొత్త నినాదం ఎత్తుకున్నాడో కానీ ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ కూడా పాకిస్తాన్ ముర్దాబాద్ అంటున్నాడు. ఆయన తమ్ముడు అక్బరుద్దీన్ కూడా హిందుస్థాన్ జిందాబాద్ అనడం పలువురిని ఆశ్చర్యానికి గురిచేసింది. ఇలాంటి తరుణంలో ఈ వీడియోలో మాత్రం కట్టుకున్న భర్తకు నమ్మకద్రోహం తలపెట్టింది ఓ భార్య.
అయితే తనకు ద్రోహం తలపెట్టినా క్షమిస్తానేమో గాని తాను అమితంగా ఇష్టపడే దేశానికి ద్రోహం తలపెట్టడాన్ని తాను క్షమించలేకపోతున్నానని ఓ భర్త అంటున్నాడు. హైదరాబాద్లోనే జరిగినట్టుగా తెలుస్తున్న ఈ వీడియో ఇప్పుడు ఇంటర్నెట్లో తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియో హైదరాబాద్లో ఉంటున్న ఓ కుటుంబానికి చెందిందని తెలుస్తోంది. ఈ వీడియోలో కనిపిస్తున్న లేడీ పేరు దీపా ఆనంద్ అలియాస్ జోయే షేక్. అంటే ఈమె పేరు దీప, భర్త పేరు ఆనంద్ అన్నమాట. అయితే దీప జార్ఖండ్లోని బొకారో స్టీల్ సిటీకి చెందిన వ్యక్తిగా తెలుస్తోంది. ఈమె పుట్టుకతో హిందూ. అయితే సింబయాసిస్లో లా కాలేజీలో చదివేటప్పుడే దీప ఇస్లాం పుచ్చుకుంది. మరి ఇస్లాం పుచ్చుకున్నాకే ఆనంద్తో పెళ్ళయిందో, లేక పెళ్ళయ్యాకే ఆనందను ఒప్పించుకుని ఇస్లాంను పుచ్చుకుందా, లేక మత మార్పిడి అంశాన్ని మరుగున పెట్టి ఆనందను పటాయించిందా అనేది తెలియదు. మొత్తానికి వారిద్దరూ పెళ్లి చేసుకుని ఒక్కటయ్యారు. కానీ మానసికంగానే ఒక్కటి కాలేకపోయారు. అందుకు వారిద్దరూ వాదులాడుకుంటున్న ఈ వీడియోకు మించిన సాక్ష్యం వేరే ఉంటుందా అంటున్నారు నెటిజన్లు. 2011 నుంచే దీపా పాకిస్తాన్లోని మౌలానా మసూద్తో టచ్లో ఉంటోందట. పాపం అప్పటి నుంచి భర్త ఎన్నిసార్లు వారించాడో తెలీదు, కానీ ఇక నుంచి మాత్రం మౌలానా మసూద్ను మర్చిపోకపోతే కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలకు చెప్పి దేశద్రోహం కేసు పెడతానని బెదిరిస్తున్నాడు. ఏప్రిల్ 22న పహల్గాంలో హిందువులపై దాడులు జరిగిన తర్వాత నుంచి వీరి కుటుంబంలో సహజీవనం అనేది కనిపించకుండా పోయిందట. మరోవైపు వీరి కుటుంబంలో భర్త అత్తింటి వారు కూడా ముస్లింలే అని తెలుస్తోంది. ఆ విధంగా అందరూ ముస్లింలే కావడంతో భర్త ఆనంద్కు ఎక్కడ పట్టు దొరకడం లేదేమోనని సానుభూతి కురిపిస్తున్నారు నెటిజన్లు. ఈ ఇద్దరి మధ్య అత్తమామలు అడ్డుపడి ప్రతిరోజు సముదాయించాల్సి వస్తోందట. అయినా కూడా దీపాలియాస్ జోయా షేక్ మాత్రం ఎక్కడా వెనక్కి తగ్గడం లేదు. మౌలానా మసూద్ తనకు గురువని కరాఖండిగా చెబుతోంది. ఏం చేస్తావో చేతనంది చేసుకో అంటూ భర్తకే వార్నింగ్లిస్తోంది.
के मौलाना से अभी कांटेक्ट मत रख।
पाकिस्तान का मौलाना का बयान सुनेंगे, तुम क्या करते हो करो। मौलाना तारिक जमील का भी सुनेंगे, मौलाना तारिक मसूद का भी सुनेंगे। वो मेरा मेंटर है, तुमको क्या करने का करो।
अरे
वो इस्लामिक मेंटर है, it's nothing to do with your.
తన భార్యను అరెస్ట్ చేయాలని, దేశద్రోహం కేసు పెట్టాలని ఆ భర్త సోషల్ మీడియాను ఆశ్రయించాడు. ఇండియా సెంటిమెంట్తో రగిలిపోతున్న అనేక మంది నెటిజన్లు కూడా దీపను అరెస్ట్ చేయాలని అంటున్నారు. అచ్చంగా మతం మార్చుకున్న దీపలాగే మధ్యప్రదేశ్లోని భోపాల్లో కొందరు ముస్లింలు పాకిస్తాన్ జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. ఆ విషయం బయటపడ్డంతో అక్కడున్న మోహన్ యాదవ్ సర్కార్ పోలీసుల చేత వారికి మంచి ట్రీట్మెంట్ ఇప్పించింది. పాకిస్తాన్ వంతపాడితే ఎలా ఉంటుందో ట్రయల్ వేసి చూపించారు. మరోసారి ఇలా చేస్తే ఆ దృశ్యాన్ని మాత్రం ఊహించలేరని మోహన్ యాదవ్ గట్టి వార్నింగ్ ఇచ్చేశారు. అలాగే అటు యూపీలో కూడా ఎంపీ లాంటి ఘటనే జరిగింది. ముజఫర్ నగర్లో పాకిస్తాన్ జిందాబాద్ అన్నందుకు అన్వర్ జమీల్ అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ ఇచ్చేసి కటకటాల్లోకి తోశారు.
గతంలో ఆమీర్ ఖాన్ కూడా దీప చెప్పినట్టు మౌలానా మసూద్ను కలిశాడు. ఆ ఫోటో ఇప్పుడు కూడా సోషల్ మీడియాలో పలకరిస్తోంది. శత్రుదేశాన్ని పొగిడేవారిని కేంద్ర ప్రభుత్వం గాని అటు రాష్ట్ర ప్రభుత్వాలు గాని ఓ చూపు చూస్తుంటే కొందరు ముస్లింలు మాత్రం అదే శత్రుదేశాన్ని పొగుడుతూ మాతృభూమిని వంచిస్తున్నారు. అయితే ఈ విషయంలో అసదుద్దీన్ మాత్రం కాస్త తెలివిగానే వ్యవహరిస్తున్నాడన్న టాక్ నడుస్తోంది. మరి భార్య పోరు భరించలేకపోతున్న ఈ హైదరాబాద్ ఆసామికి ఉపశమనం కల్పిస్తూ ఆయన భార్యకు రేవంత్ సర్కారు సరైన ట్రీట్మెంట్ ఇస్తుందా? యోగిలాగా మోహన్ యాదవ్ లాగా తన దేశభక్తిని కూడా అనుమానించాల్సిన అవసరం లేదని రేవంత్ చాటుకుంటారా? వేచి చూద్దాం.